హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. అకౌంట్లోకి 15,000 తల్లికి వందనం పథకం అమలుకు డేట్ ఫిక్స్ అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అనేది ఏ రోజున తల్లుల ఖాతాల్లో జమ చేయనున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరిన్ని హామీలను ఈ ఏడాది అమలు చేయనట్లు తెలుస్తుంది. తాజాగా సూపర్ 6లోని మరో కీలక హామీను జూన్ నుంచి అమలు చేయబోతున్నట్లు వెల్లడించింది. తాజాగా జరిగిన కేబినెట్ భేటీలో మంత్రివర్గం ఈ యొక్క పథకానికి సంబంధించి చర్చ జరిపి ఓ నిర్ణయానికి వచ్చింది. అసలు ఈ పథకం ఏంటంటే, కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారందరికీ తల్లికి వందనం పేరుతో తల్లుల అకౌంట్లో 15,000 రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. గత వైసీపీ అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే తల్లుల ఖాతాల్లో 10,000 రూపాయలు జమ చేసింది. అయితే ఆ మొత్తాన్ని 15,000కు పెంచుతూ కూటమి నేతలు హామీ ఇచ్చారు. తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకు ఏటా 15,000 ఆర్థిక సహాయం అందించేందుకు తాజాగా భేటీ అయిన మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని జరిగిన మంత్రివర్గ సమావేశంలో పథకం అమలు తేదీని ఖరారు చేయడం జరిగింది. ఈ పథకం కింద ఇంట్లో చదువుకునే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 అందజేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో ఇంట్లో ఒక్కరికే ఆర్థిక సహాయం అందుతుందని కొన్ని పుకార్లు రాగా వాటిని చంద్రబాబు సర్కార్ ఖండించింది. అర్హులైన ప్రతి విద్యార్థికి ఈ యొక్క సాయాన్ని అందజేస్తామని సర్కార్ క్లారిటీ ఇచ్చింది. ఈ పథకం 2025 అకాడమిక్ సంవత్సరం నుంచి అమల్లోకి రానుంది. అంటే ఈ ఏడాది జూన్ నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి అవసరమైన నిధుల కేటాయింపుపై త్వరలోనే సరికత్తులు ప్రారంభించనుంది రాష్ట్ర ప్రభుత్వం. జూన్, జూలై, ఆగస్టు మధ్యలో ఈ పథకం అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 2024 అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం విశేషం. ఈ పథకం విద్యార్థులు వారి తల్లిదండ్రుల జీవితాల్లో కీలక మలుపులు తిప్పనుంది. ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థి విద్యను ఆర్థిక సమస్యల కారణంగా ఆపేయకుండా తమ చదువును కొనసాగించుకోవచ్చు. ఇది విద్యా వ్యవస్థను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది.
ఈ కేబినెట్ భేటీలో విద్యార్థులకే కాకుండా రైతులకు, మత్స్యకారుల కోసం చేపట్టిన పథకాలపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో చర్చించారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం, మత్స్యకారుల కోసం హాలిడే సపోర్ట్ స్కీమ్ వంటి పథకాల అమలుపై మంత్రివర్గం చర్చించింది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జూన్ నెలలో అర్హులైనటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లుల ఖాతాల్లో ఈ యొక్క తల్లికి వందనం అనే పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అనేది జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీద మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. మీ మిత్రులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.